అందరికీ నమస్కారం. Welcome back to Rainbow Home Cooking. ఈరోజు మీ అందరికీ చాలా టేస్టీగా పప్పుచారుని ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఇలా చిన్న ఉల్లిపాయలతో పప్పుచారుని చేశారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా దీనికోసం ఒక కప్పు కందిపప్పుని శుభ్రంగా కడిగి ఒక గంట నానబెట్టుకోవాలి. కందిపప్పు నానిన తర్వాత వాటర్ యాడ్ చేసుకుని పప్పుని మెత్తగా ఉడికించుకోవాలి. ఈలోపు చింతపండుని నానబెట్టుకోవాలి. పెద్ద టమాటో సైజ్ అంతా చింతపండుని వాటర్ వేసుకుని నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. పప్పు ఇలా ఉడికిన తర్వాత విస్కర్తో ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇలా మళ్ళీ స్టవ్ పైన పెట్టుకుని ఒక కప్పు చిన్న ఉల్లిపాయల్ని తీసుకుని వేసుకోవాలి. ఇంకా టమాటో కొంచెం స్మాష్ చేసుకుని ఒక కప్పు వేసుకోవాలి. గ్రీన్ చిల్లీస్ 4-5 యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండు వాటర్ని తీసుకుని యాడ్ చేసేసుకోవాలి. అర టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, దీనిలో కొంచెం వాటర్ యాడ్ చేసుకుని పప్పుచారుని బాగా మరిగించుకోవాలి. ఇవన్నీ కూడా కొంచెం మెత్తగా అయ్యేంత వరకు కూడా మరిగించాలి. తర్వాత దీనిలో రుచికి సరిపడినంత ఉప్పుని యాడ్ చేసేసుకోవాలి. పప్పుచారు ఇలా మరుగుతూ ఉండగానే చింతపండుని పులుపు కరెక్ట్గా బ్యాలెన్స్ చేయడం కోసం దీనిలో 1 టీ స్పూన్ బెల్లం యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మరీ ఎక్కువ వేసుకునే అవసరం లేదండి, 1 టీ స్పూన్ వేసుకోండి. పెద్దగా స్వీట్ కూడా అనిపించదు. కొంచెం కొత్తిమీర వేసుకుని దీన్ని మరిగించుకోవాలి. ఇలా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని తాలింపు కోసం కొంచెం ఆయిల్ వేసుకుని పావు టీ స్పూన్ మెంతులు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకుని కొంచెం వేయించాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, లైట్గా దంచిన వెల్లుల్లి, ఎండుమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ తాలింపు అంతా బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న పప్పుచారులో వేసేసుకోవాలి. ఇలా వేడిగా ఉండగా వేసేసుకుని బాగా కలిపేసుకోవడమే. చివరిగా దీనిలో ఇంకొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. పప్పుచారు అయితే రెడీ అయిపోయింది. చిన్న ఉల్లిపాయలతో ఇలా పప్పుచారు ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.